మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కిష్కింధపురి బెల్లంకొండ శ్రీనివాస్ గారి దగ్గర నుంచి వచ్చిన ఒక హర్రర్ సినిమా. సో ఈ సినిమా అతని ఫ్యూచర్ ని డిసైడ్ చేసి ఒక సినిమాగా చెప్పుకోవాలి. ఎందుకంటే అతనే ఒక ఈవెంట్ లో చెప్పారు, ఈ సినిమా స్టార్ట్ అయిన పది నిమిషాల్లో ఎవరైనా ఫోన్లు పట్టుకుంటే నేను సినిమాలు తీయడం మానేస్తానని చెప్పేసి. మరి సినిమా ఇవాళ రిలీజ్ అయింది. అతను మరిన్ని సినిమాలు తీసేందుకు ప్రోత్సహించే విధంగా ఈ సినిమా మారనుందా, లేకుంటే ఇదే తన చివరి సినిమా అయ్యే విధంగా ఈ సినిమా ఉందా? మీరు ఏం చెప్తారు సార్ ఈ సినిమాకి సంబంధించిన మీ రివ్యూ ఏంటి?
అంటే ఇది హారర్ని బేస్ చేసుకుని తీసినటువంటి సినిమా. హారర్ చేయాలి అనుకుంటే దానికి ఒక బలమైనటువంటి కాన్ఫ్లిక్ట్, అంటే ప్రపంచానికి ఆ క్యారెక్టర్కి, ఆ హారర్ క్రియేట్ చేసేటువంటి ఘోస్ట్ క్యారెక్టర్కి ప్రపంచానికి మధ్య ఒక అద్భుతమైనటువంటి కాన్ఫ్లిక్ట్ని ముందుగా డిజైన్ చేసుకోవాలి. అది గనక వర్కౌట్ అయితే, అంటే అది జనామోదంగా ఉంటే, అప్పుడు ఈ హారర్ ద్వారా నువ్వు భయపెడుతూ ఉండాలి. అంటే థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుడిని రకరకాలుగా టెర్రరైజ్ చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జార్సిస్ట్ ఈ సినిమాలన్నీ అలా ఆ ధోరణిలో నడిచిన సినిమాలే. ఇవన్నీ జనాల్ని భయపెట్టాయి. భయపెట్టటము అనేది, భయం అనేది కూడా ఒక ఎలిమెంటే. కాబట్టి థియేటర్లో కూర్చుని అంటే భయం భయం ద్వారా వాళ్ళు బయటకు వచ్చి ఆ భయాన్ని చెప్పుకుంటారు. చెప్పుకొని భలే భయపెట్టాడు అని అనుకోవాలి. హారర్ సినిమా చూసిన ప్రేక్షకుడు ఆ మాట అనాలి బయటకు వచ్చి. అలా అనిపించేంత లేదు దానిలో, హారర్ లేదు. స్క్రీన్ ప్లేలో ఒక మాయ ఉండాలి, ఆ స్క్రీన్ ప్లే మాయ కూడా లేదు. నిజానికి సినిమా ప్రారంభమైనటువంటి ఓ పావు గంట ఇరవై నిమిషాల వరకు ఆయన అన్నట్టుగానే ఫోన్ పట్టుకునే పరిస్థితి లేకుండానే నడిపాడు నడిపాడు కానీ అక్కడి నుంచి అది అదుపు తప్పిపోయింది.
ఓకే.
అదుపు తప్పి దీనిలో జరిగిన ఒక ఇబ్బంది ఏంటంటే, ఆయన రెండు ఫ్లాష్ బ్యాక్లు రెండు పద్ధతుల్లో కథను నేరేట్ చేయటం, అంటే ఒకే పద్ధతి, అంటే ఒకే క్యారెక్టర్కి రెండు ఫ్లాష్ బ్యాక్లు తరహాలో ఒక డిజైన్ నడిపాడు. ఒకటేమో తను కథలో అంతర్లీనంగా చెప్తాడు, రెండోది ఆ క్యారెక్టర్ ఒక ఒక ఇల్యూజన్లో ఉంటుంది. ఆ ఇల్యూజన్తో కూడినటువంటి ఫ్లాష్ బ్యాక్ ఒకటి ఆ క్యారెక్టర్ డిజైనింగ్లో ఆ క్యారెక్టర్ ద్వారా జనాలకు చెప్పిస్తాడు. ఇది ఒక పద్ధతి. ఆ పద్ధతిలో చెప్పినటువంటి ఫ్లాష్ బ్యాక్ని ఈయన కథలో భాగంగా చెప్పినటువంటి ఫ్లాష్ బ్యాక్ని బ్లెండ్ చేయటంలో అది కుదరలేదు. ఆ బ్లెండింగ్ కుదరక ఆడియన్స్కి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు ఆ ఏ ఆ ఏరియాలో. కాబట్టి ఇలాంటివి కొన్ని పరిహరించుకుని కొంచెం హారర్ డోస్ పెంచుంటే కిష్కింధాపురి డెఫినెట్గా ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చి ఉండేది ఆడియన్స్కి. అంటే ఇది కూడా థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అనేటువంటి ఒక గ్రామర్ సూత్రం ఆధారంగా డిజైన్ చేసుకున్న కథే. దీనిలో నేను ఇందాక చెప్పినట్టుగా ప్రస్తుత సమాజానికి గోస్ట్కి మధ్య ఒక బలమైన కాన్ఫ్లిక్ట్ ఉండాలి. అది ప్రాపర్గా వర్కౌట్ అవ్వలేదు ఈ సినిమాలో. దాన్ని చెప్పడం కోసమే ఆయన టైం తీసుకున్నాడు, డైరెక్టర్ తీసుకున్నాడు. దాని ద్వారా కొంత జనాల్ని ఆలోచింపజేసే పద్ధతిలో కూడా నడపాలనుకున్నాడు. అందులో ఆ మదర్ క్యారెక్టర్ తీసుకురావటము ఇవన్నీ ఆ ఉద్దేశంతో పెట్టినటువంటి క్యారెక్టర్లే. అలాగే మాస్టర్ గారి క్యారెక్టరు ఇవన్నీ ఒక రకంగా అతను చాలా బాగా డిజైన్ చేశాను అని అనుకున్నాడు. కానీ ఆ క్యారెక్టర్ని దానివలన జరిగిన ఇబ్బంది ఏంటంటే ఆ క్యారెక్టర్ మీద ఎక్కడో చిన్న సింపతి జనరేట్ అవుతుంది. ఆ తర్వాత జరిగేటువంటి సన్నివేశాలకి దానికి లింక్ కుదరదు. అందుకని ఆ లింక్ కుదరాలి అంటే మీరు చూపించే హారర్ రేంజ్లో ఆ క్యారెక్టర్కి ఈ ప్రస్తుత సమాజంతో ఒక ఘర్షణ ఉండాలి. ఆ ఘర్షణ అర్థం కావాలి. ఆ ఘర్షణని ఏదో పద్ధతిలో ఒక పరిష్కారం, అది అది ఇల్లాజికల్ అను ఒక అనవసరమైన గొడవ అనో ఏదో ఒకటి జరగాలి. ఇది లేదంటే అసలు టోటల్గా అది ఒక డిజార్డర్ అనో ఏదో పద్ధతిలో వెళ్ళిపోవాలి, ఒక దానికి కమిట్ అవ్వాలి. అరుంధతి సినిమా విషయం కావటానికి అదే కారణం. డైరెక్టర్ బ్లంట్గా ఒక దానికి స్టిక్ ఆన్ అయిపోవాలి, డీవియేషన్స్ ఉండరాదు. అదే పద్ధతిలో కోడి రామకృష్ణ గారు చేసిన హారర్ జానర్లో చేసిన సినిమాలన్నీ అందుకే ఆడాయి. అందుకని ఆ ధోరణిలో వెళ్ళిపోవాలి. ఆ సినిమా రామ్ గోపాల్ వర్మ గారు ఆ బ్లెండ్ చేయటంలో మంచి టెక్నిక్ ఉంది ఆయన దగ్గర. అంటే ఆయనకి సమాజాన్ని చదివిన తనం ఏదో మేరకు ఉంది కాబట్టి అది సాధ్యం అవుతుంది. అలాంటి ఒక పద్ధతిని ఎంపిక చేసుకుని ముందుకెళ్ళాలి. ఇది అలా నడవలేదు. సినిమా మొదటి పది నిమిషాలు ఎంగేజ్ చేయగలిగాడు. ఆయన చెప్పినట్టు ఫోన్ పట్టుకునే పరిస్థితి లేదు, కానీ ఆ తర్వాత ఫోన్ పట్టుకోక తప్పని పరిస్థితిని కూడా క్రియేట్ చేశారు. సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ ఓవరాల్గా పర్వాలేదు అనుకుంటే సెకండ్ హాఫ్ అంత పెద్దగా రంజింపజేసే పద్ధతిలో నడవలేదు. ఏ క్యారెక్టర్ మీద శ్రద్ధ పెట్టకపోవడం. రెండోది, అనుపమ పరమేశ్వరన్ ఒక సినిమాలో ఉంది అంటే ఆ క్యారెక్టర్లో ఏదో సంథింగ్ ఒక ప్రత్యేకత ఉంటుంది అని జనాలు ఎక్స్పెక్ట్ చేసే పరిస్థితి క్రియేట్ అయింది. ఈ సినిమాలో ఆ అమ్మాయిని తీసుకున్నారంటే ఇలాంటి ఇమేజ్ కొంతమందికి వచ్చేస్తుంది అనుకోకుండా. రొటీన్ హీరోయిన్ క్యారెక్టర్లు రొటీన్ హీరోయిన్ క్యారెక్టర్లు చేసే హీరోయిన్లకి ఉండేటువంటి ఇమేజ్ వేరు, కొంచెం సెలెక్టివ్గా స్క్రిప్ట్ చేస్తారు అని ప్రజలు అనుకునేటువంటి హీరోయిన్లు కొంతమంది ఉంటారు, సాయి పల్లవి ఇలాంటి వాళ్ళు. ఆ కేటగిరీలోకి ఏదో మేరకు ఈ అమ్మాయి చేరింది. దాంతో ఆ క్యారెక్టర్లో ఏదో స్పెషాలిటీ ఉందని థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుడికి అది ఒక రొటీన్ హీరోయిన్ క్యారెక్టర్గానే అనిపించింది. అదొకటి మిస్ఫైర్ అయింది. అందుకని రాక్షసుడు అనే సినిమా ద్వారా వీళ్ళు ఒక ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకోగలిగారు.
ఆ తర్వాత అలాంటి స్క్రిప్ట్లు పడలేదు అతను. సినిమా హిట్ అవ్వాలి అంటే జనం చూడకపోవడం కాదు, జనం చూసేలాగా మనం సినిమా తీయలేకపోయాం అని మాత్రమే ఆత్మవిమర్శ చేసుకుని తర్వాత సినిమా ఎలా చేయాలో ప్లాన్ చేసుకోవాలి తప్ప ఈ సినిమా చూడలేదని బాధపడితే మంచి సినిమాలు రావు. అది ఐడెంటిఫై చేయాలి. కౌశిక్ ఈ సినిమా డైరెక్టర్, తను జనాల్ని భయపెట్టదలుచుకున్నప్పుడు ఏ రేంజ్లో భయపెట్టాలో మనకు అనేక నమూనాలు ఉన్నాయి. ఆ నమూనాల నుంచి ఒక ఏడెనిమిది సన్నివేశాలు తను అనుకుని దాన్ని ఆ రేంజ్లో ఎగ్జిక్యూట్ చేయాలి. ఎగ్జిక్యూట్ చేస్తూ క్యారెక్టరైజేషన్ అనేది కొంత ఈ మధ్యకాలంలో విడివిడిగా క్యారెక్టర్లని కొంచెం అంటే దానికి సంబంధించినటువంటి పరిశోధన జరిపి డీటెయిల్స్ వర్కౌట్ చేసి క్యారెక్టర్లను నిలబెట్టే ప్రయత్నం జరుగుతోంది. సందీప్ రెడ్డి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది అదే. ఆయన కథ అనగా క్యారెక్టర్ డీటెయిల్స్ వర్కౌట్ చేయటమే కథ అనే పద్ధతిలో ఒక పద్ధతి అడాప్ట్ చేసుకున్నాడు ఆయన. అది ఉండాలి, ఇలాంటి సినిమాలకు అది అవసరం. అది కూడా జరగలేదు. అందుకని ఒక మిక్స్డ్ ఒపీనియన్ క్రియేట్ చేసింది ఆ సినిమా. బయటకు వచ్చిన ప్రేక్షకుడు బాగుందని బాగాలేదని ఒక మాట చెప్పలేని పరిస్థితి. ఏదో చూసాం పర్లేదు, ఏదో కష్టపడ్డారులేండి అని మాట్లాడే పరిస్థితి రాకూడదు. అది వచ్చింది ఈ సినిమాకి. అందుకని బెల్లంకొండ సాయి శ్రీనివాస్కి ఇది పూర్తి స్థాయి సంతృప్తినిచ్చి ఆయన కెరియర్ని ఏదో ముందుకు తీసుకెళ్లే సినిమా అయితే కాదు. నెంబర్ల వరుసలో ఒక నెంబర్గా జాయిన్ అయిపోయే సినిమానే. అంతకు మించి కిష్కింధాపురికి ఏ రకమైనటువంటి ప్రత్యేకత కూడా లేదు. ఆ లేదు అనే విషయాన్ని ఆడియన్స్ రిజల్ట్ రూపంలో ప్రదర్శిస్తున్నారు, ఆల్రెడీ మొదలైంది. అందుకని ఇది ఒక మిక్స్డ్ ఒపీనియన్ పూల్ చేసినటువంటి సినిమాగా మాత్రమే చూ చూడాలి.
ఓకే సార్, రెండు సినిమాల్లో ఆర్డర్ వైజ్ చూసుకుంటే మీరు ఏ సినిమాని ప్రిఫర్ చేస్తారు సార్ మొదట?
అంటే విజువల్ వండర్, సినిమాటిక్ అంటే థియేటర్లోకి వచ్చిన ప్రేక్షకుడిని కొంచెం సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తాలనేటువంటి ఒక చిత్తశుద్ధితో కూడిన ప్రయత్నం అయితే దానిలో జరిగింది.
ఓకే.
మిరాయిలో ప్రయత్నం జరిగింది. అయితే వాళ్ళు తీసుకున్న ఎలిమెంట్స్లో గందరగోళం ఉంది. అది ఫిలసాఫికల్ గందరగోళం లింక్ అయి ఉన్నటువంటి ఏరియాలో వేలు పెట్టాడు అతను. అందుకని అది మిస్ఫైర్ అయింది. కానీ కష్టపడ్డారు.
ఓకే.
ఆ కష్టాన్ని గుర్తిస్తే దానికి నెంబర్ వన్ పొజిషన్ ఇవ్వచ్చు. ఇది ఆల్టర్నేటివ్గా నెంబర్ టూగానే ఉంటుంది.
ఓకే, కిష్కింధపురికి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత సార్?
కిష్కింధాపురి సినిమాకి టూ ఇవ్వచ్చు.
Okay sir, thank you so much.
Thank you.